Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. November 2025 మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తర భాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరి కోసం ఈ యొక్క నవంబర్ మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం కర్కాటకంలో బలమైన స్థానంలో ఉన్నారు. ఆయన నవంబర్ 11 వరకు ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు. 12వ తారీఖు నుండి వక్రీకరించిన స్థితిలో ఉండబోతున్నారండి. మరి శనిశ్చరుడు దాదాపు 4.5 నెలల తర్వాత వక్రీకరణ వదిలి ముందుకు వెళ్ళబోతున్నారు. మీ యొక్క జన్మరాశిలో నవంబర్ 28 నుండి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. శుక్రుడు కూడా తన మూల త్రికోణ స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. రవిగ్రహం ఏంటంటే నవంబర్ 16 వరకు తులారాశిలో ఉంటారు. రవిగ్రహానికి తులారాశి బలహీన రాశి. సో 17 నుండి మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారండి. ద్వితీయ నవమాధిపతి కుజుడు నవమ స్థానంలో భాగ్యస్థానంలోనే ఉన్నారు. మరి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క రాశాధిపతి 5వ స్థానంలో ఉన్నారు. రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మీ యొక్క చైతన్యం పెరుగుతుంది, ఎనర్జెటిక్గా ఉంటారు. యోగా లేదా జిమ్ లేదా ఆయుర్వేద చికిత్స తీసుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది డైట్ కంట్రోల్ కూడా చేసే అవకాశం కనబడుతుంది. కొలెస్ట్రాల్ కావచ్చు, ఫ్యాట్ కావచ్చు, షుగర్, బీపీ లాంటి సమస్యలు తగ్గించడానికి అలాంటి ఇబ్బందులు ఉన్నవారు సో వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారండి. మీ మీద మీకు ఫోకస్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతాయని చెప్పవచ్చు. పంచమ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి ధార్మికత యందు ఆసక్తి పెరుగుతుంది. అనుకోకుండా గురువులు, గురు సమానులు, మహానుభావులు, గురువులు, పెద్దవారిని కలుసుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. నవమాధిపతి నవంలో ఉన్నాడు, గురుడు పంచమంలో ఉన్నాడు. గురు కుజ కోణ స్థితి ఉంది కాబట్టి సో డెఫినెట్గా జరుగుతుందని చెప్పాలి. కాకపోతే ఈ యొక్క చంద్ర రాహు గ్రహాల యొక్క స్థితి వల్ల మీ యొక్క పేరెంట్స్, తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత కేర్ తీసుకోవాలండి. చేతులు కావచ్చు, కాళ్ళు నొప్పులు కావచ్చు, కండరాల నొప్పులు, మెడ నొప్పులు ఇలాంటి వాటితో కొంత సతమతమయ్యే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వము, ఉద్యోగ విషయాలు, కోర్టు సంబంధ విషయాలు ఎలా ఉంటాయంటే గురువు బలమైన రాశిలో ఉన్నారు కాబట్టి హంసయోగం ఫామ్ చేస్తుందని చెప్పవచ్చండి. ప్రభుత్వ సంబంధమైన పనులను మెల్లిమెల్లిగా ముందుకు తీసుకెళ్తుంది. పర్టికులర్గా రెండో వారం తర్వాత గవర్నమెంట్ సంబంధం అంటే రవిగ్రహం కదా, రవి 16 దాకా కాస్త బలహీనంగా ఉన్నారు. ఎప్పుడైతే రవి వెళ్ళి కుజ బుధతో కలిసి 9వ స్థానంలో ఉంటారో, వారి మీద గురుదృష్టి పడుతుందో, ఏదైనా పెండింగ్ పనులు కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయండి. కోర్టు కేసులు కానీ పెండింగ్ ఫైల్స్ ఇవన్నీ కూడా సానుకూలంగా మారతాయని చెప్పవచ్చు. నవంబర్ మధ్య నుండి మీ యొక్క జీవనయానము వేగంగా ముందుకు కదులుతుంది.
లైఫ్ స్టైల్లో చేంజెస్ చాలా వస్తాయి. ఇవన్నీ మార్పులు మీరు గమనించవచ్చు అండి. మరి ఉద్యోగంలో పనితీరు ఏ విధంగా ఉంటుందంటే నవంబర్ 1 నుండి 16 మధ్యలో సూర్యుడు తులారాశిలో ఉండి బలహీనంగా ఉండటం వల్ల కాస్త పనిలో ఒత్తిడి ఉంటుందండి. టెన్షన్ వాతావరణం ఉంటుంది. టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారని చెప్పవచ్చు. బాస్తో విభేదాలు వస్తే అవకాశం ఉంటుంది. ఎక్కువగా శ్రమ పెట్టినా ఫలితం రాకపోవచ్చు. చిన్న చిన్న తప్పిదాలు వారు పెద్దగా చేసి చూపడం, లేకుంటే చిన్న తప్పిదాలు పెద్ద ఒత్తిడి కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి బీ రిలాక్స్. 1కి 2 సార్లు సబ్మిట్ చేసామని చెక్ చేసుకోండి. నవంబర్ 17 నుండి 30 మధ్యన రవి వృశ్చిక రాశిలోకి వెళ్ళడంతో మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుందండి. రవి కుజ ఆత్మశక్తి యోగం, రవి ఆత్మకారకుడు, కుజుడు శక్తి కారకుడు. వారి మీద మీ యొక్క రాశాధిపతి గురుడు కోణం నుంచి చూస్తూ ఉన్నాడు కాబట్టి మీలో ఆలోచన చాలా పాజిటివిటీ ఉంటుంది. అప్పటి నుండి మెల్లిమెల్లిగా పని మీ యొక్క బాస్ గుర్తించడం జరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త జాబ్ అవకాశాలు వస్తాయని చెప్పవచ్చు అండి. ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయని చెప్పవాలి. నవంబర్ 16 తర్వాత అనుకున్న ఉద్యోగాలు అయితేనేమి కొత్త జాబ్ ఆఫర్లు సాధ్యపడతాయి. ఎవరు మరి సేల్స్లో కానీ మార్కెటింగ్లో ఉన్నవారు కూడా లాభాలు పొందుతారు అని చెప్పవచ్చు. మీనరాశి వారికి నవంబర్ నెల ఆరోగ్య పురోగతికి మంచి సమయాన్ని అంటే మీకు అందిస్తుంది చెప్పాలి. ఎందుకంటే ద్వితీయ నవమాధిపతి నవమ స్థానంలో ఉన్నారండి, గురుడు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చేసే ప్రతి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా జాగ్రత్తతో మీరు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి, స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి రుచక యోగం కూడా కలిగిస్తారని చెప్పవచ్చు. ఈ యోగాలు కనుక జన్మజాతక చక్రంలో పడితే అధికమైన లాభాలు ఉంటాయి, ఎక్సలెంట్గా ఫలితాలు ఉంటాయండి. కొంతమందికి విదేశీ సంబంధం ద్వారా ఆదాయం రావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఉండటం వల్ల కావచ్చు, ఫారిన్తో డీలింగ్స్, కొలాబరేషన్స్తో కూడా కొంత మీకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మరి కొనుగోలులో, అమ్మకాల్లో కూడా లాభం కలుగుతుంది చెప్పవచ్చు. కమిషన్ ద్వారా కానీ, ఆర్ట్ ద్వారా, లేదా ఏదైనా మేధస్సతోటి ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కూడా డబ్బు సంపాదనకు అవకాశం ఉంటుంది. ఈ యొక్క బుధగ్రహం కారణంగా ఏంటంటే పాత కస్టమర్లు తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందండి. బిజినెస్ కాస్త పుంజుకుంటుంది అని చెప్పాలి. నవంబర్ 9 నుండి బుధుడు వక్రీకరించడం వల్ల ఆదాయం పెరుగుతుంది. వాస్తవంగా నష్టంలో నుండి ఆయన మీ ద్వితీయాన్ని టచ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో బాగుంటుందండి. ఈ యొక్క కుజుడు బుధుడు సంయోగం వల్ల కుటుంబంలో పాజిటివ్ వాతావరణమే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మరి చతుర్థాధిపతి బుధుడు 9లో ఉన్నారు కాబట్టి ఇంట్లో పెయింటింగో, టైల్స్ మార్చుకోవడమో, టైల్స్ రిపేర్ చేసుకోవడమో, ఇంట్లో ఇంటీరియర్ కానీ మార్పులు చేర్పులు వంటి పనులు చేయడానికి ఇది అనుకూల సమయం అండి. కొంతమంది ఇన్వాల్వ్ అయి చేస్తారు కూడా. కొంతమంది మీ కుటుంబంలో పిల్లలు లేదా సోదరులు ఏదైనా వాహనం కానీ, ఏదైనా వస్తువులు, గ్యాడ్జెట్స్ కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ కొనే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలు కానీ, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, లేకుంటే ఏదైనా ఆనందంగా గడిపే సందర్భాలు అధికంగా కనపడుతూ ఉన్నాయి. నవంబర్ 9 తర్వాత కొంత సఖ్యత పెరుగుతుంది, కొంచెం శాంతంగా ఉండే అవకాశం ఉంటుందండి. ఈ యొక్క గురుగ్రహం ఏంటంటే ఐదవ స్థానంలో బలంగా ఉండటం వల్ల సంతాన యోగం కూడా కనపడుతూ ఉంది. ఇది గోచార రీత్యా. మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా 5, 11 స్థానాల యొక్క దశలు కానీ అంతదశ కానీ జరుగుతూ ఉండి మీరు ఆ ప్రయత్నం చేస్తూ ఉండి డెఫినెట్గా పాజిటివిటీ ఉంటుందండి. సో సంతానం కావాలని ఆశించే దంపతులకి శుభ ఫలితాలు కలిగే అవకాశం బలంగా ఉంది. చిన్నపిల్లలకి స్టడీస్లో, విద్యలో కానీ, క్రీడల్లో కానీ, స్పోర్ట్స్లో కానీ విజయాలు అందుకుంటారండి. మరి పెద్దవారు ఎవరైతే ఉంటారో 17 సంవత్సరాలు పైబడిన వారికి కూడా వారి యొక్క పరీక్షల్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఇంటర్వ్యూస్లో కానీ విజయాన్ని అందుకునే అవకాశం ఉంది. వారు కోరుకున్న ఏదైనా ఇన్స్టిట్యూట్లో ఏంటంటే అడ్మిషన్ పొందడం కావచ్చు, లేకుంటే మంచి ట్యూటర్ కావచ్చు, మంచి టీచర్ కూడా లభించే అవకాశం కనబడుతుంది. విద్యార్థులకి చదువులో ఫోకస్ పెరుగుతుంది. గురుగ్రహ అనుగ్రహం కూడా మీకు ఉంటుందండి. గురువులు సహకరిస్తారు, ఎల్డర్ పీపుల్ కానీ, టీచర్స్ కానీ, మాస్టర్స్ కానీ సహకరిస్తారని చెప్పవచ్చు. కొంతమంది 17 years దాటిన వాళ్ళు షేర్ మార్కెట్లు, చిన్న చిన్న పొదుపు మార్గాలు వెతుక్కునే అవకాశం ఉంటుందండి. నవంబర్ 1 నుండి 12వ తారీఖు మధ్యలో ఏంటంటే క్రౌడీ ప్లేసెస్కు దూరంగా ఉండటం బెటర్ అండి. ఈ క్రౌడీ ప్లేసెస్లో కానీ ట్రావెలింగ్లో కానీ చిన్న చిన్న వస్తువులు జారవించుకోవడము, కోల్పోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ధనం అంటే కొంచెం డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మరి మ్యారిటల్ లైఫ్లో చూస్తే, దాంపత్య జీవితంలో చూస్తే సప్తమాధిపతి బుధుడు నవమాధిపతి బుధుడితో కలిసి 9వ స్థానంలో ఉండటం వల్ల కొంత దంపతుల మధ్య కుజ కలయిక వల్ల చిన్న చిన్న విభేదాలు రావచ్చండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయితేనేమి, లేదా ధనం పూర్వకంగా కానీ మాట పట్టింపులు, కొంచెం చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. భాగస్వామికి కడుపు నొప్పి లేదా చెవి, గొంతు సంబంధమైన ఆరోగ్య సమస్యలు కాస్త కలిగే అవకాశం కనపడుతుంది. అయితే ఈ తగాదాలు ఇవన్నీ కూడా టీకపుత్లో తుఫాన్ లాగానే ఉంటుందండి. తర్వాత ఇవన్నీ ప్యాచప్ అవుతాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే కనుక ఈ యొక్క బుధుడు నవంబర్ 10 నుంచి 30 తారీఖు మధ్యన వక్రీ అవగానే, వక్రీకరించగానే సో వీరి మధ్య ప్రేమ, అనురాగం అనేది పెరుగుతుంది, అర్థం చేసుకుంటారు. సో దాని ద్వారా మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించడం వల్ల కొంచెం సమస్యలు తగ్గుతాయని చెప్పవచ్చు. సో యాజ్ ఏ కపుల్గా పార్టీలు కానీ పెద్దలకు హాజరయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది నదీ తీరాలు లేకుంటే దూర ప్రాంతాలకు ట్రిప్గా కూడా వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగంలో లాభం కానీ ఆర్థిక అభివృద్ధి కూడా కనపడుతూ ఉందండి ఈ యొక్క గోచార గ్రహాల రీత్యా. మరి బిజినెస్ పరంగా ఏ విధంగా ఉంటుందంటే గురుగ్రహం 5వ స్థానంలో ఉన్నారు, వ్యాపార స్థానానికి లాభస్థానంలో ఉన్నారు. కాబట్టి వ్యాపార అభివృద్ధికి ఇది మంచి మాసం అని చెప్పాలండి. మీ యొక్క వ్యవహారాలు అయితేనేమి, మీ యొక్క డీలింగ్స్ అయితేనేమి, ఒప్పందాలు ఇవన్నీ కూడా సజావుగా సాగుతాయి. పెద్ద పెద్ద డీల్స్ కూడా కుదురుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి కొత్త కొత్త ప్రాజెక్టులు కావచ్చు, మల్టీనేషనల్ కంపెనీలతో కొలాబరేషన్ అయ్యే అవకాశాలు కూడా బలంగా పెరుగుతాయని చెప్పవచ్చు. పాత ప్రయత్నాలు సఫలీకృతం ఇస్తాయని చెప్పాలి. మీ యొక్క బిజినెస్ కానీ వ్యాపారం ఇంప్రూవ్మెంట్ కోసం కొత్త సాఫ్ట్వేర్ ఏదైనా తీసుకోవటం, కొత్త యాప్స్ తీసుకోవటం కానీ, ఏదైనా కొత్త ఉత్పత్తి లాంచ్ చేయడం లాంటి వాటిలో మీకు లాభపడతారని చెప్పాలి. మీరు చేసే ఆలోచన ఏదైనా ఉంటుందో వ్యాపారానికి సంబంధించి అది టర్నింగ్ తీసుకునే అవకాశం ఉంటుందండి. మొత్తంగా చెప్పాలంటే ఈ మాసంలో ఆరోగ్యం చక్కగా ఉంటుంది.
ఆర్థికపరమైన లాభాలు కూడా కనబడుతూ ఉన్నాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఇంటిలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క సంతానానికి విజయం అనుకూలంగా ఉంది, పాజిటివ్గా ఉంది. మొదట దంపతుల మధ్య చిన్న చిన్న గందరగోళ వాతావరణం ఉన్నా కూడా తర్వాత మంచి సఖ్యత కనపడుతూ ఉందండి. ఉద్యోగస్తులకి ఏంటంటే 17వ తారీఖు తర్వాత మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకునే అవకాశం ఉంది. రెస్పెక్ట్ పెరుగుతుంది అని చెప్పాలి. వ్యాపారస్తులకు అదృష్టం కలుగుతుంది, పెద్ద లాభం వస్తుంది, నో డౌట్ అట్ ఆల్. మొత్తం మీద ఏంటంటే ఈ మాసంలో మీనరాశి వారికి పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ అని ఒక సమయం అండి. ఎందుకంటే మీరు ఏలినాటి శనిలో ఉన్నా మీ యొక్క రాశిలో శని వక్రీకరణ వదులుతున్నారు. అదేవిధంగా రవి 17 నుంచి బాగుంటారు. గురుగ్రహము వక్రీకరించి 12 నుంచి ఉన్నా కూడా 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి శుభదృష్టి ఉంటుంది కాబట్టి పాజిటివ్ ఫలితాలు అధికంగా పొందే అవకాశం ఉంటుందండి. ఒకటే 6వ అధిపతి 8లో వక్రీకరించారు, 16వ వరకు బలహీనంగా ఉన్నారు కాబట్టి గోధుమ వంటలు లేదంటే కనుక గోధుమతో చేసిన స్వీట్ వంటకాలు దానం చేయటం కావచ్చు. ఆదివారం రోజున ఎక్కడైనా ఆధ్యాత్మిక క్షేత్రాలు ప్రాంతాల్లో మీరు సర్వీస్ చేయటం, సన్లైటింగ్లో ఎక్స్పోజ్ అవ్వటం, మార్నింగ్ పూట ఫిజికల్ యాక్టివిటీ చేయటము, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం, పర్టికులర్గా సూర్య నమస్కారాలు చేయటం వల్ల మీకు ఏంటంటే బాడీ ఎనర్జైజ్ అవుతుంది. సో సన్లైట్ ఎక్స్పోజ్ కావడం వల్ల డి విటమిన్ వస్తుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మీలో ఆత్మస్థైర్యం మెండుగా ఉంటుందండి. బుధుడు చతుర్థ సప్తమాధిపతి వక్రీకరించారు కాబట్టి మీరు ఏదైనా ఒప్పందాల్లో కానీ వ్యాపార సంబంధాల్లో కావచ్చు, లేకుంటే ఏదైనా వధూవరులకు ఏదైనా కొత్త సంబంధం వచ్చినప్పుడు ఆచితూచి కంపాటబిలిటీ చెక్ చేసుకుని కనుక ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే ఉంటాయండి. రాహు ఏంలో ఉన్నారు కాబట్టి లేట్ నైట్గా ఫుడ్ తీసుకోవడం, లేట్ నైట్ పడుకోవడం, లేట్ నైట్ వరకు కూడా ఎక్కువ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవాయిడ్ చేయగలిగితే సో బెస్ట్గా ఉంటుంది. సో ఇది మొత్తంగా ఈ మాసంలో ఫలితాలు ఈ విధంగా ఉంటాయండి. మీకు కనుక మీనరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేసాం. చాలామంది వాచ్ చేసి ఉంటారు. సో గమనించిన వారి కోసం, కొత్త వారి కోసం ఆ వీడియో యొక్క లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. ఇంతే కాకుండా మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలి అలాంటి ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course release చేయడం జరిగిందండి. ఆ యొక్క కోర్స్ లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ లాగిన్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే కనుక మీకు 30 రోజుల విలువైన క్లాసెస్ ఉంటాయి. బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు కూడా మీరు అసలు మీ యొక్క జాతక చక్రము, మీ యొక్క ఫ్యామిలీ బంధుమిత్రుల యొక్క జాతక చక్రము అనాలిసిస్ చేసే విధంగా సో సిస్టమేటిక్గా మనం డెవలప్ చేయడం జరిగింది. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మంచి అవకాశం ఉంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.